ఎస్ఐ గారి మరియు నాతో పాటు సీనియర్ అడ్వకేట్స్ కుమారి మరియు గోపాల్రెడ్డి గారి ఎంఎస్ సుహాసనమ్మ మండల భవిష్యత్ అభివృద్ధి అధికారి వెలుగు మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా మంత్రులకి కార్పొరేట్ మరియు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా

మన దగ్గర ఉన్నటువంటి రోడ్ మండల్ లీగల్ సర్వీస్ కంపెనీ ఉంటుంది ఇలాంటి న్యాయ విజ్ఞాన సదస్సులు చేసుకుంటాము అంతేకాకుండా వెలుగు అందరూ కూడా హాస్టల్స్ విజిట్ భాగంగా ఉన్నటువంటి బాయ్స్ హాస్టల్స్ కానీ లేడీస్ హాస్టల్స్ కానీ అన్నింటినీ కూడా విజిట్ చేశాము ఈ ఒక మండలమే కాకుండా మీ కృష్ణగిరి మండలం రాచర్ల వెల్గుర్తి తర్వాత జలదుర్గం అనేటువంటి అన్నింటినీ కూడా విజిట్ చేయడం జరిగింది ఎందుకంటే మా యొక్క పాత్ర ముఖ్యంగా ఏ విధంగా ఉంటుందంటే ప్రజలతో చట్టాల పట్ల అవగాహన కలిగించినటువంటి ఇప్పుడు మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు అందరికీ ఈక్వల్ రైట్స్ ఉన్నాయి అంటే సమాన హక్కు ఆడవారి కానీ మగవారు కానీ విభేదం ఉండకూడదు మొగైనా ఆడైనా అంత సమానమే ఈ సమానత్వం అనేది మనం క్రమంగా చేరుకుంటూ వస్తున్నాము అందులో భాగంగా ముఖ్యంగా మహిళలకు మాత్రం మేము ఎందుకు చెప్తున్నాం ఈ మీటింగ్ అంటే ఇంట్లో ఒక మహిళకు మేము అవేర్నెస్ కల్పిస్తే ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పించినట్టు అవుతుంది అంతేకాకుండా మీకు స్లోకొంటుంది పిల్లలు చదువు లేదు అన్నట్టు మీకు తెలిస్తే ఏదో కొత్త గొప్ప చట్టాలు మీరు తెలుసుకోగలిగితే మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీ పిల్లలకు కూడా మీరు నేర్పడానికి ఈజీగా ఉంటుంది అన్నిట్లోనూ పురుషులే ప్రధానంగా ఉంటారు మహిళాధిపత్య పురుషాధిపత్య ప్రపంచం మనకి కానీ ఆనాడు నుంచి మనం ఇప్పుడు క్రమంగా ముందుకెళ్తూ ఉన్నాము అంతకుముందు స్త్రీ పురుషుల నిష్పత్తి అనేది సమానంగా ఉండేది ఇప్పుడు రామాణం ఏమవుతా ఎంతమంది అయితే పురుషులు ఉన్నారో అంతమంది తగిన స్త్రీల నిష్పత్తి అనేది తగ్గుతూ వస్తుంది కారణం ఏమంటారు గత కొన్ని సంవత్సరాలుగా అమ్మాయి పట్టుకో ఆ భాష ఎందుకంటే అమ్మాయితే ఆర్థికంగా భారం ఆమెకు పెళ్లి చేయాల ఆమెకు తదాంతరం చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా ఉంటుంది అమ్మాయి పెళ్ళేంత వరకు గుడ్డి మీద గుడ్డిగా ఉంటుంది ఇది చాలా కష్టము సమాజంలో బతకడం కష్టం ఇప్పుడు ఉండేటువంటి సొసైటీలో మైనర్ పిల్లల మీద జరిగేటువంటి అదాయిత్యాలు దేవుడికి కలుసుకుంటా ఉంటే మాకు అబ్బాయి అయితేనే మీరు వంశాన్ని విధరిస్తారు అన్నాడు కానీ ఇప్పుడు ఆ విధంగా చేయడం వల్ల మనకి ఏమైంది పురుషులకు తగినంత నిష్పత్తి తగ్గిపోయింది మళ్ళీ ప్రభుత్వాలు ఏం చేశాయి ఎవరైతే ఈ అబార్షన్ సిస్టమ్ ఉందో ఎవరైతే హాస్పిటల్గా చేస్తున్నారో అదంతా బ్యాన్ చేయడం జరిగింది ఇప్పుడు ఎక్కడైనా కూడా మీరు అబార్షన్ చేసుకుంటారు ఇంకా ఎంత పరీక్షలు చేస్తున్నారంటే వెంటనే హాస్పిటల్ని సీజ్ చేస్తున్నారు అమ్మాయిలైనా ఉన్న అబ్బాయిలైనా ఉన్నట్టు ఎవరైనా మంచిగా చదివించాలా మంచిగా పురోభివృద్ధి చేయించాలా ఈ మనకి మధ్య జరిగినటువంటి ఎక్కువ శాతము మైనర్ అమ్మాయిలు ఇప్పుడు స్త్రీల యొక్క వస్త్రధారంలో మార్పు ఉంది వాళ్ళ స్వస్థాలంకరణ ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మేము రేపు చేస్తున్నాం అంటారు కాదు మైనర్ పిల్లలు వాళ్ళకి తెలియదు అవకాశం ఏం తెలియదు వాళ్ళు ఆడుకుంటున్నారు వెళ్తూ కానీ అలాంటి పిల్లల్ని పక్కన ఉన్నటువంటి బాబాయిలు అంకుల్స్ స్కూల్ టీచర్స్ తెలియదు వాళ్ళకు స్కూల్లో ఉండే లాబ్రరీ తీసుకోవడము అశ్లీల చిత్రాలు చూపించడము వాళ్ళు తెలియకుండానే వాళ్ళని పరుచుకోవడము ఏమంటే వాళ్ళ వాళ్ళు రేపు చేయడమే కాకుండా వాళ్ళ సవాలు బతుకునే విధంగా అదృష్టం చేస్తున్నారు వాళ్ళు ఏ అవరో తెలియకుండా వాళ్ళు ఎలా విధానం అనేది చేసింది చేసిందనేది తెలియదు కాబట్టి వీటిలో ఉండే చిన్నపిల్లలకు చెప్పాల్సిన ఏమంటే

తగిన జాగ్రత్తలు ఇప్పటి నుంచే చెక్కించాలి అంతేకాకుండా చాక్లెట్స్ కొన్ని సామ్ బుక్ చేసుకొని సామ్లో తీసుకెళ్ళిపోతున్నారు ఒకవేళ ఏదైనా జగన జరిగితే వెంటనే ఇక్కెట్లో మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి పోలీస్ వ్యవస్థను ఆశ్రయించాలి ఏవి అక్కడ సేకరించాల్సిన ఎవిడెన్స్ అనేది వెంటనే వాళ్ళు ప్లాన్ ముద్ద ఎదుగా పాలిపోయి లాక్కునే కంటే మనం అలా చేయము ముందు ఇంట్లో పెద్దవాళ్ళతో డిస్కస్ చేస్తాం ఇంట్లో

ఒక్కొక్కసారి చిన్నపిల్లలకి బిల్డింగ్ ఎక్కువ అవుతుంది ఆ బిల్డింగ్ కారణంగా వారు మరణాలు కూడా దారి తీయొచ్చు కాబట్టి మీ పిల్లల పట్ల మహిళలుగా మీ పట్ల ఎలాంటి ఆ గాయతం జరిగినా వెంటనే మీరు డబ్బులకొంటి పోలీస్ స్టేషన్కి మీరు బెండ వెళ్ళిపోవచ్చు అని ఇప్పుడు వచ్చినటువంటి కొత్త చట్టారము ఆధారంగా మీరు సగట్ ఎక్కడ జరిగినా మీ పోలీస్ స్టేక్షన్ కాకపోయినా వెంటనే పోలీస్ స్టేషన్ వద్దే వాళ్ళు జీరో ఎఫ్ఫైఆర్ అనేది నమోదు చేస్తారు ఆ జీరో ఎఫ్ తర్వాత స్టేషన్ ఎక్కడైతే అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది కాబట్టి స్టేషన్ మా పరిధిలోకి రాలేమో మేము వెళ్ళొచ్చు వెళ్ళకూడదు అవసరం లేదు ఒక అన్యాయం జరిగినప్పుడు వెంటనే మీ స్పందన ఏ విధంగా ఉండాలి అనేది తెలియజెప్పడమే మీ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకవేళ మీకు పోలీస్ స్టేషన్ పోవడానికి ఇబ్బందిగా ఉంది మీ మీద రిపీటెడ్గా ఫోన్ కాల్స్ కానీ డాక్యుమెంట్స్ మెసేజెస్ కానీ ఇంకో రకమైనటువంటి డిమాండ్తో మీ ముందర ఏదన్నా సైన్స్ చేయడము మీరు పనులు పెడుతూ ఉంటారు పనుల్లో కూడా అక్కడ మగవారు కూడా చేస్తుంటారు వాళ్ళ దగ్గర నుంచి కానీ మీ హయ్యర్ ఉంటారు హయ్యర్ ఆఫీషియల్స్ ఉంటారు అయ్యో ఆయన చెప్పిన ఫేవర్ నేను చేయకపోతే నాకు ఊరుకుంటుందేమో చాలా మంది అవుట్ సోర్స్ పనిచేస్తుంటారు అవన్నీ భయపడాల్సిన అవసరం లేదు ఎక్కడైతే మీరు ఉద్యోగాలు చేస్తున్నారో అక్కడ కూడా కమిటీ అనేది ఒకటి ఉంటుంది ఆ కమిటీ ఇవ్వచ్చు లేకుంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు వాళ్ళు చట్టపరంగా చర్యలు అనేవి తీసుకుంటారు ఇంకా ముఖ్యంగా ఈ మీటింగ్ కండక్ట్ చేయడం ఉద్దేశం ఏమంటే నేషనల్ కమిషన్ ఫార్ ఉమెన్ మనమంతా ఉమెన్ కాబట్టి ఈ ఉమెన్ కి ఎలాంటి అన్యాయం జరిగినా నేషనల్ కమిషన్ ఫార్ ఉమెన్ అది స్టేట్ లో ఉంది నేషనల్ వైజ్ గా ఢిల్లీలో ఉంది మనకు హైదరాబాద్ లో ఉంటుంది విజయవాడ అమరావతిలో ఉంటుంది ఏ చిన్న కంప్లైంట్ అయినా కూడా మీరు వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్ళగలిగారు తెలియకుండా వాళ్ళు సంఘటన చేయగలిగితే ఖచ్చితంగా ఆ సంఘటన మీద వాళ్ళు ప్రపంచ వ్యాప్తంగా దేశ ఆ సమస్యను ముందు పెట్టి దీనికి ఏ రకంగా తీర్పు తీసుకోవాలి అనేది తెలుస్తుంది అంతేకాకుండా ఈ మీద ఈ మధ్య ముఖ్యంగా మహిళల మీద జరిగేటువంటి ఏమంటే ప్రేమోడు లవ్ చేయమని చెప్తారు అమ్మాయికి ఇష్టం ఉండదు ఇష్టం లేకపోయినా అమ్మాయి మైనర్ గా ఉండొచ్చు అతను రోజుకి వచ్చి బలవంతం పెడుతుంటారు

పూర్తిగా విస్తరంగా అంతేకాకుండా వాటికి రీహాబిలిటేషన్ సంబంధించిన ఖర్చులు కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది అంతేకాకుండా ఆమెకి ఎన్ని సార్లు ప్లాస్టిక్ సర్జరీలు అవసరం అవుతుందో ఈ దాని తర్వాత ఖచ్చితంగా అన్ని సార్లు ప్రభుత్వమే ఉచితంగా ఆ వైద్యానికి సంబంధించినటువంటి ఖర్చులంతా భరిస్తుంది ఎవ్రీ టైం ప్రతి హాస్పిటల్లో బెడ్స్ అనేది ఈ యాసిడ్ దాడిలో బాధపడిన వాళ్ళకి కేటాయించడం లేదు ఈ రోజు మా హాస్పిటల్ ఖాళీ లేదు బెడ్లు లేదు మీరు ఎట్టి కొంటే చెప్పడానికి లేదు ఖచ్చితంగా బెడ్స్ అనేది రిజర్వ్ చేసి బెడ్ ఉంచాలి అంతేకాకుండా తర్వాత వాళ్ళు కేసు పెట్టుకున్న వాళ్ళకి శిక్షతో పాటు ఏం జరుగుతుందంటే కాంపన్సేషన్ రేప్ విక్టిమ్లో కానీ యాసిడ్ అటాక్ దాడిలో కానీ ఖచ్చితంగా కాంపన్సేషన్ వస్తుంది మీరు ఏ రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు మీ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఒత్తిళ్ళకు లోన్ అయ్యి వాళ్ళు ఎంతో కొంత కట్టిస్తారమ్మా మీరు తీసుకుని కేసులు పెట్టద్దండి అంటే కాదు నేరం చేసిన వాడికి శిక్ష ఖచ్చితంగా పడాలి అంటే పోలీస్ స్టేషన్లో మీరు కేసులు నమోదు చేయాలి వింటా ఉన్నారా మీకోసం ఇంత దూరం వచ్చి చెప్తా అంటే తర్వాత స్త్రీలకు జీరో టు హండ్రెడ్ ఇయర్స్ ఆమె ఎంతకాలం బతుకుందో అంతకాలం వరకు మోడస్ట్రీ మోడస్ట్రీ అంటే శీలం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇప్పుడు పుట్టిన బేబీ అమ్మాయికి తెలియదు జీరో టు చనిపోయేంతవరకు మహిళ ఆమె వృద్ధురాలే కావచ్చు ఈ మధ్య కూడా వృద్ధుల మీద కూడా రేపు జరుగుతూ ఉన్నాయి కాబట్టి వారి యొక్క శీలానికి భంగం కలిగించేటువంటి ఏ దుచర్య అయినా కూడా